ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాను అనమాట. ఇది చిన్నప్పుడు మిర్రర్ అనమాట. ఇందులో డ్రెస్సింగ్ టేబుల్ అంటే నాకు చాలా ఇష్టం. నైట్ టైం డాన్సెస్ అవన్నీ కూడా ఇక్కడ ఈ మిర్రర్ ముందే ఉండేదాన్ని. ఎవరు నేర్పించారు ఆర్ట్ నీకు?
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
అమ్మ నా కోసం బూరెలు చేస్తుంది. ఎందుకులే అమ్మ చేసి పెడుతుంది కదా తిందామని చెప్పేసి.
అట్లుంటది మనతో.
వాళ్ళ పెద్దమ్మ మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
గుండు చేయించుకుంటే ఎలా ఉంటుందో తన ఫేస్ చూసుకోవాలనిపించిందంట.
జాతి రత్నాలు రా మీరు.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే నోటికైతే నిజంగా ఖాళీ ఉండదు. హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram Vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 3-4 డేస్ అయింది. కాకపోతే నాకు వ్లాగ్ అయితే చేయడానికి ఈ రోజు అయిందనమాట. మీకు తెలిసిందే కదా, ఆడపిల్లలు కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారంటే ముందు కబుర్లన్నీ అయిపోవాలి, తర్వాత చేసి మనం వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఏదైనా స్టార్ట్ అవ్వాలి. నాకైతే అంతేనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే ఏదో మంచిగా వీడియోస్ ఇవన్నీ కూడా మీకు కూడా షేర్ చేద్దామని అనిపిస్తుంది. కానీ ఫస్ట్ అయితే మాత్రం నా మనసులో ఉన్న కబుర్లన్నీ కూడా చెప్పేయాలన్నమాట. బేసిక్గా మా మమ్మీ కూడా చాలా టాక్టివ్. సో నాకు ఇక్కడ ఇంత ఎనర్జీ వచ్చిందంటే అది మా మమ్మీ నుంచి అనమాట. సో ఇద్దరం కలిసాము అని అంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ లాగే మొత్తం అన్ని మాటలు అన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం. సో ఫైనల్గా అయితే మాత్రం ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ నా కోసం ఏం చేసింది ఏం చేస్తుంది అన్నది అయితే చూపిస్తాను. యాక్చువల్గా అమ్మకి నేను లాస్ట్ టైం వచ్చేటప్పుడు అంటే 3-4 డేస్ నుంచి నాన్ వెజ్ అయ్యిందనమాట. సో మటన్లు చికెన్లు వాళ్ళు ఏవో తెచ్చుకున్నారు, మన కోసం చికెన్ తెచ్చారు. చికెన్ నాటుకోడి చేసినా నాటుకోడి కూడా మనం తినం కాబట్టి నాన్ వెజ్లో మనం చికెన్ ఒకటే ప్రిఫర్ చేస్తాం. అది కూడా నాకు ఎందుకో ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మాత్రం పర్టికులర్గా నాకు నిజంగా తినాలని అనిపించదు. సో అందుకని చెప్పేసి నేనైతే నాన్ వెజ్ కూడా అంత ప్రిఫర్ చేయలేదు. బట్ వెజ్ కూడా అంతగా నాకు ఏం ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అమ్మ నా కోసం పులిహార అండ్ బూర్లు చేసిందనమాట. బూర్లు అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తుంది. ఓసారి ఏం చేస్తుందో అన్నది మీకు కూడా చూపిస్తాను. తను లాస్ట్ టైం కుడుం బూర్లు చేసింది. అప్పుడైతే నాకు అవంటే ఇష్టం ఉండదు కాబట్టి నా కోసం శనగపప్పు బూరెలు చెయ్యి అని చెప్పేసి అంటే అప్పుడు హ్యాండ్ ఇచ్చిందనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే నా కోసం చేస్తుంది, మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇది చిన్నప్పుడు మిర్రర్ అనమాట. ఇందులో డ్రెస్సింగ్ టేబుల్ అంటే నాకు చాలా ఇష్టం. నైట్ టైం డాన్సెస్ అవన్నీ కూడా ఇక్కడ ఈ మిర్రర్ ముందే ఉండేదాన్ని. ఎప్పుడు మా మమ్మీ మా అక్క ఫోటో మాత్రమే మిర్రర్కి పెడుతుంది. నేను చిన్నప్పుడు కూడా అదే అన్నాను, ఎందుకు అక్క ఫోటో అయితే పెడతా నా ఫోటో అంటే పెట్టవా అని అంటే నాదేదో ఒక చిన్న ఫ్రేమ్ లాగా ఏదో తీసిందనమాట. సో మా కృష్ణుడు అంటే మా మమ్మీ కూడా చాలా ఇష్టం. సో అది చిన్నప్పుడు ఇది మా డాడీ ఉండేటప్పుడు తీసుకున్నవి ఇవన్నీ కూడా. ఇక్కడ కిచెన్ అయితే ఇది.
నాన్న ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చూపించు. ఊగుతున్నావా? ఉయ్యాలో చంపాలా? ఎవరు నేర్పించారా ఆట నీకు?
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
అమ్మ నేర్పించిందా? ఎప్పుడు చెప్పిందా అమ్మ ఇలా ఆడమని? ఆడుకుంటావా చెల్లితోని? పిల్లల చెల్లిని? ఏది జున్నుని పిల్లెళ్ళి జున్నుని తీసుకుని రా, వెళ్ళు జున్నుని తీసుకుని రా. అమ్మా ఏం చేస్తున్నావు?
ఊర్లు వండుతున్నాను రా.
ఏవి?
ఇగో
శనగపప్పు బూర్లా?
శనగపప్పు.
దా చూపించు ఏం చేస్తావు ఇప్పుడు. యాక్చువల్గా ఈ రోజు అయితే పర్టికులర్గా వ్లాగ్ చేద్దామని అయితే ఏం అనుకోలేదనమాట. కాకపోతే అమ్మ నా కోసం బూరెలు చేస్తుంది. సో నా కోసం అంత ప్రేమగా చేస్తుంది కదా, ఒకసారి చూపించాలని అనిపించింది అనమాట. సో సడన్గా తను చేస్తుంది, కాస్త ఒక్క నిమిషం ఆపు నేను చూపిస్తానని చెప్పేసి తనకైతే నేను ఆపమని చెప్పాను అనమాట. సో అందుకనే ఇప్పుడైతే ఒకసారి చూపిస్తాను, చూసేయండి నా కోసం ఎలా చేస్తుందో. అంటే ఈ బూరెలన్నీ నేను తినేను, కాకపోతే ఎలాగా అక్క వాళ్ళు అందరూ ఉన్నారు కానీ నాకు యాక్చువల్గా ఈ బూరెలు చేసేలోపుగా శనగపప్పుతో కట్టేసి ఉన్న అంటే చేసిన ఉండలు ఉన్నాయి కదా, అవే యాక్చువల్గా బూరెలు ప్రిపేర్ అయ్యేలోపు తినేస్తాను అనమాట. కాకపోతే ఇవాళ కొంచెం మన నోరుని అయితే కంట్రోల్ చేశాను. ఎందుకంటే నేను కానీ తినడం స్టార్ట్ చేశానంటే జున్నుగాడు అండ్ సాసుగాడు అంటే అక్కల పాప మా పాప ఇద్దరు ఇంకా దాన్ని ఎలా స్మాష్ చేస్తారంటే, అందుకని చెప్పేసి నేనైతే దాన్ని ఇవాళ ఫస్ట్ టైం అనుకుంటా టచ్ చేయకుండా ఉన్నాను అనమాట. సో మన కోసం బూరెలు అయితే అయిపోతున్నాయి. చాలా చిన్నప్పటి నుంచి నాకు చెప్పిందండి, నాన్న బూరెలు నేర్చుకో, గారెలు నేర్చుకో, రేపు పొద్దున్న అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఎప్పుడు నేనైతే అంత కష్టపడలేదు, ఎందుకులే అమ్మ చేసి పెడుతుంది కదా తిందామని చెప్పేసి.
అట్లుంటది మనతో.
సో ఎప్పుడైనా వచ్చి నాకు తినాలని అనిపించినా సరే అమ్మ చాలా పిండి వంటలు అవి చేస్తుంది. ఇప్పుడు సంక్రాంతి కదా, జంతికలు చెగోడీలు ఇవన్నీ కూడా చేసిందనమాట. మళ్ళీ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అది కూడా వ్లాగ్ చూపిస్తాను. చెప్పు, మాట్లాడు.
చేద్దాం చేద్దాం, అల్లుడు గారు వస్తే చూపిద్దాం.
అల్లుడు గారు అంటే ఇంకో 2 months అవుద్ది రావడానికి. అల్లుడు గారు వచ్చినప్పుడు కాదు, ఇప్పుడు మళ్ళీ చెయ్యి, నేను చూపిస్తాను.
చేస్తా.
మీకు నిజంగా జంతికలు చెగోడీలు మళ్ళీ కావాలి చూపించాలి అని అంటే నాకు ఒక్క కమెంట్ పెట్టండి. ఆ కమెంట్స్ మా మమ్మీకి చూపించైనా సరే నేను చేయమని అడుగుతాను. ఇప్పుడైతే ఇవాళ బూర్లు కూడా ఎలా వచ్చాయి అన్నదైతే చూసేద్దాం. ఇవాళ నా కోసం అయితే పులిహోర చేసింది, బూరెలు చేసింది.
పులిహోర.
అంటే ఈ 3 days నుంచి ఫుల్ నాన్ వెజ్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి ఇలా అన్నమాట. కొంచెం ట్రెడిషనల్గా అయితే తినాలని అనిపించింది. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మన చేతితో మనం వండుకోవడం అంటే అంత స్పెషల్గా అనిపించదు.
Madam sir.
మేడం అంతే.
ఏదైనా సరే మమ్మీ చేసిన వంట తినాలి అని అంటే బా గడగడ గడ కిచెన్లో ఉంటే గడగడలాడిస్తారు. మా జున్నుగాడు చూడండి వాళ్ళ పెద్దమ్మ దగ్గర ఎలా పడుకున్నాడో చూసారా? పడుకోలేదు మా జున్నుగాడు, యాక్ట్ చేస్తున్నాడు అనమాట. అంటే వాళ్ళ పెద్దమ్మ మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
వాడు నటనలో నన్ను మించిపోయాడు. అబ్బబ్బబ్బా చూసారా, కళ్ళు తెరవడం పడుకోవడం ఇదంతా ఒక రకమైన యాక్టింగ్ అనమాట. స్పెషల్ టాలెంట్ ఏంటంటే ఏదైనా వంట చేసినప్పుడు పాటలు పాడుతుంది అనమాట. ఇన్నాళ్ళు అలా పాడేది, ఇప్పుడు పాడుతుందో లేదో. ఇప్పుడు ఏదో పాడవు నువ్వు, నేను వచ్చే టైంకి నువ్వు ఆపేసావు. మళ్ళీ పాడవా ప్లీజ్ ప్లీజ్ నా కోసం? ఏదో అన్నావు కదా ఇప్పుడు పాట ఏం పాడవో అది చెప్పు.
నేతి బూరెలు,
యాక్చువల్గా నాకు బొమ్మరిల్లు మూవీలోని జయసుధ గారు పాడుతూ ఇదే అయినప్పుడు ఆ సీన్ అనిపించినప్పుడు నాకు మా మమ్మీ గుర్తొచ్చారండి నిజంగానా.
వేడి వేడి బూరెలు వేడి వేడి అమ్మా టీవీ.
మా మమ్మీ కూడా అలాగేనమాట, వండుతునేటప్పుడు పాటలు పాడుకోవడం. నాకు ఇంత యాక్టివ్గా ఇలాగ నా వాయిస్ రావడానికి అయితే మాత్రం, అంటే నా మాటలు నా యాక్టివ్నెస్ ఇదంతా కూడా మా మమ్మీ నుంచే. మీకు మా మమ్మీని చూసినా కూడా అర్థమైపోయి ఉంటుంది. లోపలికి వచ్చినప్పుడు మీకు ఇదేంటో కనిపించిందా? ఇగో ఇక్కడ ఇది ఒకటి ఉంది, కనిపించిందా? ఇదేం అనుకోవద్దు, తరతరాలుగా వస్తున్న చీర కింద మా మమ్మీ మా జున్నుగాడికి, అంటే ఎప్పుడో నా చిన్నప్పుడు ఆ చీరతోనే కట్టిందనమాట మాకు ఊగడానికి ఉయ్యాల కింద. ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఉయ్యాలు ఉన్నా కూడా ఇందులో అయితే పడుకుంటారని చెప్పేసి మా జున్నుగాడి కోసం అండ్ మా సాసుగాడి కోసం, అంటే అక్కల పాప కోసం మా పాప కోసం అలాగా కట్టిందనమాట. వాళ్ళు అందులో ఊగడానికి ఒక 10 నిమిషాలు వీడు, ఒక 10 నిమిషాలు వాడు, అలాగా ఊగుతున్నారనమాట. సో అది ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వచ్చాము అని అంటే మాత్రం ఎంత బాగా టైం పాస్ అయిపోతుంది అంటే డే ఎలా గడిచిపోతుందో కూడా తెలీదు. అంటే వచ్చామా కూర్చున్నామా ఏదో ఒక 10 నిమిషాలు మాట్లాడుకుంటే చాలు అలా అయిపోతుంది. సో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి రావడం అన్నది ఒక ఎమోషన్ నిజంగా ప్రతి అమ్మాయికి కదా. సో అదనమాట. నేను అమ్మ చేసేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను మీకు, నా బూరెలు ఇవి ఎలా వచ్చాయి అన్నది. మా మమ్మీ నా కోసం బూరెలు చేసింది కదా, సో ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో అన్నది అయితే చూసి చెప్తాను. బూరెలు ఎలా వచ్చాయి అన్నది చూడండి ఒకసారి. ఏదైనా మమ్మీలు చేసిన వంటలు ఏవైనా సరే మళ్ళీ అసలు వంకలు చెప్పలేం కదా, కానీ చిన్నప్పుడు అయితే మాత్రం ఎన్ని వంకలు చెప్తామో మ్యారేజ్ అయిన తర్వాత రియలైజ్ అవుతాం కదా నిజంగానా. ఇవే బూర్లు చిన్నప్పుడు మా మమ్మీ చేస్తే నేను చాలా వంకలు చెప్పేదాన్ని అనమాట. ఇలా ఉంది అలా ఉంది, నాకు ఇది నచ్చదు అది నచ్చదు అని చెప్పేసి. ఇప్పుడు మాత్రం బూరే కాదు ఏది ఇచ్చినా సరే నేనేదో వండినా సరే అబ్బా మా మమ్మీలాగైతే వండలేకపోతున్నాను అని మాత్రం గట్టిగా ఫీల్ అవుతాను. మీలో ఎంతమంది అలా ఫీల్ అవుతారు అన్నది అయితే కమెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే మనం ఎన్ని వంటలు చేసినా ఎంత అందులో ఎక్స్పర్ట్స్ అయిపోయినా సరే మమ్మీ చేసినట్టుగా మాత్రం మనం ఎప్పుడు చేయలేం కదా. ఇప్పుడు ఫైనల్గా అయితే మాత్రం టేస్ట్ ఎలాగుందో చెప్తాను.
చెప్పినట్టే వంకలేదు పెట్టలేం, అంత టేస్టీగా అంత బాగుంది నిజంగా. నా బ్యాక్ సైడ్ మీకు ఇత్తడి సామాన్లు కనిపిస్తున్నాయా? ఆ ఇత్తడి సామాన్లు అన్నీ కూడా నా చిన్నప్పటి నుంచే అలానే ఉంచింది. పెద్ద అయిన తర్వాత ఏం చేస్తుందా అని ఒక ఇది నాలో కుతూహలం అయితే ఉండేదన్నమాట. ఫైనల్గా ఇప్పుడు అది కూడా లేదు, ఏం చేస్తుందా అన్నది తర్వాత చూడాలి. మన వాళ్ళతో మా మమ్మీ మంచిగా ఎంజాయ్ చేస్తుంది. చూడు చూడు ఇటు చూడు సాసు. ఇది కాదు కానీ పెద్ద హైలైట్ ఏంటంటే మా పిన్ని, మీకు చెప్తున్నాను వినండి, మా పిన్ని రీసెంట్గా తిరుపతి వెళ్ళిందనమాట. అంటే మా మమ్మీ, మా పిన్ని, ఇంకో పిన్ని, అమ్మమ్మ అందరూ కలిపి వెళ్ళారు. నేను వెళ్ళాల్సింది కాబట్టి సడన్గా ఆగిపోయాను అనమాట. ఏం పిన్ని గుండు చేయించుకున్నా సడన్గా, ముందు ఏమైనా మొక్కు ఉందా లేకపోతే ఏమైనా మొక్కుకున్నావా అని అంటే, మొక్కేం లేదంటే అండి, గుండు చేయించుకుంటే ఎలా ఉంటుందో తన ఫేస్ చూసుకోవాలనిపించిందంట,
జాతి రత్నాలు రా మీరు.
అందుకు తను చేయించుకుందంట. నాకు దెబ్బకైతే పీసులు ఎగిరిపోయాయి అనమాట. ఈ డైలాగ్ విన్న తర్వాత మీ పరిస్థితి కూడా అంతే అనుకుంటున్నాను. ఎందుకంటే గుండు చేయించుకుంటే ఎలా ఉంటుందో అన్న చూసుకోవడం కోసం గుండు చేయించుకుందంట మా పిన్ని. పల్లెటూరులో ఆరు బయట అంటారు కదండి, మా ఆరు బయట ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇలా అన్నమాట ముచ్చట్లు పెట్టుకుంటాం. సో ఇప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని నైట్ అంతా మంచిగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకొని, రోజు పని ఇదేనమాట. తినడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చోవడం, మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం ఇలానే అవుద్ది. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఈ జున్నుగాడి వాళ్ళ అక్క అండి, 6 months difference అనమాట అక్క వాళ్ళ పాపకి మా పాపకైనా. సో మా జున్నుగాడు ఇవాళ వీడియోలో అంతగా కనిపించలేదు కదా, అంటే కొంచెం తక్కువ తక్కువ కనిపించాడు కదా. వాడు ఎప్పుడు చెయ్యని ఒక పని చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా వాడు పడుకున్నాడు. సో మా జున్నుగాడు అయితే మంచిగా పడుకుంటున్నాడు. సో వాడిని అయితే డిస్టర్బ్ చేయకూడదని అందుకే వాడిని డిస్టర్బ్ చేయకుండా అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడైతే వాడు ఇప్పుడు పడుకున్నాడు అని అంటే నైట్కి పడుకుంటాడో లేదో తెలియదు కానీ సో ఇదనమాట. మార్నింగ్ నుంచి మా జున్నుగాడు కోసం వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చాడండి. మార్నింగ్ నుంచి అసలు వీడియోలోకి అయితే రాలేదనమాట. వాళ్ళ అక్కతో ఫుల్గా బిజీగా ఆడుకోవడంలో ఉండిపోయింది అనమాట. అండ్ ఈవినింగ్ కూడా మంచిగా స్లీప్ అయితే వేసింది. హాయ్ చెప్పు, హాయ్. సో ఇప్పుడు యాక్టివ్ అయిందనమాట. అంటే మార్నింగ్ నుంచి వాళ్ళ అక్కతో ఆడుకుంది, మళ్ళీ కొంచెం ఈవినింగ్ చేసి కొంచెం నీరసంగా బాగాలేదని చెప్పేసి డల్ అయింది. మళ్ళీ ఇప్పుడైతే యాక్టివ్ మోడ్లోకి వచ్చిందనమాట. అమ్మమ్మ చేసిన బూర్లు ఎలా ఉన్నాయి? Super tasty. హోటలా ఏదైనా మా మమ్మీ చేసిన పులిహోర, బూర్లు అంటే నాకు వెజ్ ఐటమ్స్ కూడా ఇంకా అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇవాళ ఏమీ వేసుకుంటాను అనమాట. ఈ రెండు మాత్రం చాలా బాగున్నాయి.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే నోటికైతే నిజంగా ఖాళీ ఉండదు. అక్కడ టైంలోని అంటే ఎంత తినాలనుకున్నా సరే కంట్రోల్ చేస్తాం, కానీ ఎంత వద్దనన్నా సరే కడుపు ఫుల్ అవుతున్న కొద్దీ అలా అన్నీ మనకి ఇష్టమైన ఐటమ్స్ ఉంటే తినకుండా ఉంటాం చెప్పండి. అసలు అలా అవ్వదు కదా. తినద్దు అని అనుకుంటాను కానీ తినక తప్పదనమాట. వేస్ట్ అయిపోతే మళ్ళీ బాగోదు కదా. అందుకు వీళ్ళు గోల అప్పుడే స్టార్ట్ అయిపోయింది. అయ్యో. సో ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ చేస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటేనండి, ఒక్క పిల్లలతోనే కష్టం అని అనుకుంటే ఇద్దరు పిల్లలు అని అంటే అమ్మ బాబోయ్, మా మమ్మీ పిలిచి మరీ చెప్పినందుకు మేము వచ్చినందుకు తనకి డబల్ పని అయిపోయింది అనమాట. పోనీ అదైపోయింది, నేను మంచి వీడియోస్ ఏదైనా చేద్దామని అనుకుంటే ఎంత మెస్సీగా ఉన్నా సరే పోనీ వీడియో చేసి పెడదాం అని అంటే అబ్బా ఒక్క పిల్లలతో కష్టం అని అనుకుంటే ఇద్దరితో చాలా కష్టం అయిపోయిందండి. ఏదైనా సరే కొంచెం ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం కొంచెం తారుమారు తికరమారుగా అనిపించినా, లేకపోతే మీకు అంత కంటెంట్ ఏం అనిపించకపోయినా, లేకపోతే అంత క్లియర్గా క్లారిటీగా ఏది లేదని అనుకున్నా కొంచెం ఒక్క వీడియోకి అయితే మాత్రం సపోర్ట్ అయితే చేసేయండి. ఎందుకంటే కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం పిల్లలతో అయితే కొంచెం అవ్వలేదన్నమాట. అసలు ఇద్దరిని అయితే చూసుకోవడం చాలా కష్టమైపోయింది. వంటలో నేను ఏమాత్రం హెల్ప్ చేయలేదు, కానీ పిల్లల్ని చూసుకోవడం అయితే మాత్రం నాకే ఇచ్చారనమాట. వాళ్ళు వంట పని మిగతా పనులన్నీ కూడా చూసుకున్నారు. సో మెయిన్ పిల్లల పని అంటే టాస్క్ ఎలా ఉంటుందో తెలుసు కదా. సో అందుకే వ్లాగ్స్ అయితే ఏం పెట్టలేకపోయాను. ఈ వ్లాగ్ అయితే మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియో అయితే మాత్రం మంచి కంటెంట్ వస్తాను. బాయ్.